Hi, hello, good morning friends, welcome back to our channel Mom and Me Talks and it's me Sandhya. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే సూపర్గా ఉన్నాను అండ్ మీరందరూ కూడా సూపర్ సేవి సూపర్ ఉండాలనే కోరుకుంటున్నాను. ఇవాల్టి వీడియో ఏంటో ఆల్రెడీ టైటిల్ చూస్తే మీకు అర్థమైపోయింది కదండి. ఎస్, ఇవాల్టి వీడియో Outfit from Scratch అనమాట. ప్రతిసారి బతుకమ్మకి హాఫ్ శారీ వేసుకోవడం అలవాటు. సో అలాగే ఈ సంవత్సరం బతుకమ్మకి కూడా హాఫ్ శారీ రెడీ చేసుకున్నాను. ఇదేంటంటే ఒక పటోలా శారీ అనమాట. లాంగ్ బ్యాక్ తీసుకున్నాను ఈ శారీ. ఈ శారీ వస్త్రవేదికలో తీసుకున్నాను అనమాట. Black and red colour combination వచ్చింది. మొత్తం శారీ ఆల్ ఓవర్ అంతా కూడా పటోలా డిజైన్ వస్తుంది. అండ్ పైన కింద కూడా సేమ్ బార్డర్ వచ్చింది అనమాట. మునియా బార్డర్ స్టైల్లో మనకి పైతానీ శారీస్ ఉంటాయి చూడండి, అలాగనమాట. ఇది ఫ్యాన్సీ పైతానీ శారీ. సో శారీ అంతా ఇలా వచ్చింది. కాకపోతే దీని వెనక సైడ్ మొత్తం అన్ని థ్రెడ్స్ ఇలా ఉన్నాయన్నమాట. సో శారీ లాగా కట్టుకున్నప్పుడు ఆ థ్రెడ్స్ పట్టుకోవడం, అవి పోగులు పోవడం ఇట్లాగా అవుతూ ఉంది. సో దీన్ని హాఫ్ శారీ లాగా స్టిచ్ చేస్తే బాగుంటుంది అని అనిపించింది. ఎందుకంటే శారీ అంతా కూడా డిజైన్ ఉంది అండ్ అలాగే మనకి బార్డర్ కూడా పైన కింద కూడా సేమ్ బార్డర్ వచ్చింది కాబట్టి మనము లంగా లాగా పైది కూడా తీసి కింద వేయించి కుట్టించుకోవచ్చు అని అనిపించింది అనమాట. అండ్ దీనికి బ్లౌజ్ అయితే బ్లాక్ కలర్ లో అలాగా స్ట్రైట్ లైన్స్ లాగా ఇచ్చారు అంతే. సో దాన్నే బ్లౌజ్ లాగా కుట్టిద్దాము అని అనుకున్నాము. ఇది మనం ఏ శారీనైనా సరే ఇది లంగాలా కుట్టిస్తే బాగుంటుందా లేదా అని చూడాలంటే ఇలా ప్లీట్స్ లాగా పెట్టేసి మనం చూసామనుకోండి, అది లంగా షేప్ లో కనిపిస్తుంది కదా, అలా బాగుందా లేదా మనకు ఒక ఐడియా వస్తుంది అనమాట. మనకి లంగాలకి ఎప్పుడు కూడా కింద సైజ్ పెద్ద బార్డర్ ఉంటే బాగుంటుంది కదా, సో అందుకని పైన సైడ్ ఉన్న బార్డర్ ను కూడా తీసేసి కింద అటాచ్ చేయమని చెప్దాము అని అనుకున్నాము. అండ్ అలాగే బ్లౌజ్ ప్లెయిన్ బ్లాక్ వచ్చింది కదా, హ్యాండ్స్ కి మాత్రం ఇక్కడ పళ్ళు మొత్తం రిచ్ పళ్ళు వచ్చింది. సో పళ్ళులోంచి బార్డర్ తీసుకొని హ్యాండ్స్ కి మాత్రం సేమ్ అదే బార్డర్ వచ్చేలాగా వేయమని చెప్పామన్నమాట టైలర్ కి. ఇది యాక్చువల్ గా లాస్ట్ టైం నేను భీమవరం వెళ్ళినప్పుడు ఈ శారీ తీసుకెళ్ళిపోయా. లాస్ట్ టైం కాదులేండి, చాలా రోజులు అయింది తీసుకువెళ్ళి అక్కడ స్టిచ్ చేయిద్దాము అని చెప్పి ఈసారి అమ్మ స్టిచ్ చేయించి మొన్న వచ్చినప్పుడు తీసుకొచ్చింది అనమాట. ఇదిగోండి శారీ అంతా అయితే ఇలా ఉంటుంది. కింద సైడ్ పెద్దగా బార్డర్ రాలేదు. సో హ్యాండ్స్ కి మాత్రం పళ్ళు దగ్గర నుంచి తీసుకోమని చెప్పామన్నమాట. శారీ అంతా చూసారు కదా, కొంచెం క్రష్డ్ మెటీరియల్ లా ఉంటుంది. ఇది కింద సైడ్ బార్డర్. సో ఈ బార్డర్ ఒక్కటే అయితే హ్యాండ్స్ కి ఫుల్ హ్యాండ్స్ కవర్ అవ్వవు, అంటే ఎల్బో వరకు హ్యాండ్స్ పెట్టించుకుంటే. సో అందుకని పళ్ళులో తీయించా అనమాట. సో శారీ అంతా చూసారు కదా, మంచి beautiful colour combination, black and red, evergreen colour combination అని అనిపిస్తుంది. సో పైన బార్డర్ కూడా తీసి కింద వేస్తున్నాం కాబట్టి కింద కూడా మనకి మంచిగానే వస్తుంది. ఈ శారీ వస్త్రవేదికలో తీసుకున్నాను. అండ్ దీని ప్రైస్ అప్పట్లో త్రీ థౌజండ్ చేంజ్ ఏమో పడిందండి ఈ శారీ. సో ఇది అక్కడ మాకు భీమవరంలో ఎప్పుడు కుట్టే టైలర్ గారి దగ్గరికి పిలిచి ఇచ్చేసింది అనమాట. మనకి ఇక్కడ సిటీతో పోలిస్తే కాస్త ఊళ్ళో ప్రైజెస్ అయితే కొంచెం తక్కువే ఉంటాయని చెప్పొచ్చండి. ఇక్కడైతే కొంచెం ప్రైజీగానే ఉన్నాయి స్టిచ్చింగ్ ఛార్జెస్ అన్ని కూడా. ఎందుకంటే రీసెంట్ గానే బ్లౌజ్ ఒక్కటి స్టిచ్ చేయించినా జస్ట్ బ్లౌజ్ కే ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ దాకా ఛార్జ్ చేశారు. నాకు ఆ ఏం లేదు, వర్క్ లేదు ఏం లేదు, స్టిల్ బ్లౌజ్ కుట్టడానికి ఎయిట్ ఫిఫ్టీ కొంచెం ఎక్స్పెన్సివ్ ఏమో అని అనిపించింది అనమాట. అందుకని లంగా బ్లౌజ్ రెండు తీసి అక్కడే కుట్టించేసేయమని చెప్పాను. సో ఇదిగోండి ఫైనల్ గా అమ్మ తెచ్చేసింది. లంగా అయితే ఇలా కుట్టారు, పైన ఒక బెల్ట్ లాగా బ్లాక్ పట్టీ లాగా వేసేసారు, పైన బార్డర్ తీసి సైడ్ కి ఇలా ఒక జిప్ లాగా ఇచ్చేసి మనకి సేమ్ మన లెహంగాస్కి ఎలా ఉంటుంది హుక్ అలా ఇచ్చారనమాట. అండ్ శారీ అంతా ఇక్కడ మనకి ఎంత లెంత్ ఉందో అంత లెంత్ అంతా ఇలా చిన్న చిన్న ప్లీట్స్ లాగా పెట్టి కుట్టేశారు. మన శారీతో కుట్టించుకున్నప్పుడు ఏంటంటే దాని గేర్ చాలా వస్తుంది అనమాట. ఇక్కడ ప్లీట్స్ కూడా చూస్తున్నారు కదా, ఇలా చిన్న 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 ప్లీట్స్ మొత్తం అంతా పెట్టి కుట్టారు కాబట్టి మంచి గేర్ వచ్చింది. అండ్ కింద సైడ్ కూడా డబుల్ బార్డర్ స్టైల్లో వచ్చింది. అంటే పైన ఉన్న బార్డర్ కూడా తీసి కింద అటాచ్ చేయమన్నాం కాబట్టి కింద పెద్ద బార్డర్ తోటి పెద్ద గేర్ తోటి చాలా బ్యూటిఫుల్ గా వచ్చింది. యాక్చువల్గా నిన్న సోఫా పైన వేస్తే ఆ సోఫా డిజైన్ లో కలిసిపోయినట్టుంది, బట్ స్టిల్ ఆ గేర్ అయితే బాగా నచ్చింది. ఎందుకంటే శారీలో కాబట్టి అంత గేర్ వచ్చింది. మనం విడిగా హాఫ్ శారీ మెటీరియల్స్ అలాంటివి తీసుకుంటే ఇంత గేర్ రాదు. అండ్ బ్లౌజ్ కూడా ఇదిగోండి ప్లెయిన్ బ్లాక్ ఏమో బాడీకి వేయించి హ్యాండ్స్ కి ఏమో పళ్ళులో పార్ట్ వేయించాను. సో హ్యాండ్స్ అంతా కూడా సేమ్ అదే రెడ్ కలర్ డిజైన్ వచ్చింది అనమాట. అదే మనం ఓన్లీ బార్డర్ వేస్తే పైన కొంచెం బ్లాక్ వచ్చి తర్వాత కింద బార్డర్ వచ్చేది, బట్ పళ్ళులో తీసుకున్నా కాబట్టి మొత్తం హ్యాండ్ అంతా వచ్చింది. సో బ్లౌజ్ అయితే సింపుల్ గా ఇలాగ స్టిచ్ చేయించేసాము, ఎందుకంటే black and red colour combination itself a very beautiful combination కదా. సో ఇంకా ఎక్కువ మోడల్స్ ఏం చేయాలని అనుకోలేదు. లంగా అయితే చూడడానికి చాలా బాగుంది, కానీ నాకు ఇక్కడ ఒక ప్రాబ్లం ఎదురైందండి. అదేంటంటే ఇక్కడ రెండు బార్డర్లు అటాచ్ చేయించేసరికి పైనుంచి కూడా తీసి చాలా లెందీ వచ్చేసింది అనమాట లంగా. అంటే నేను హీల్స్ వేసుకున్నా సరే స్టిల్ ఇంకా కింది వరకు ఉన్నట్లుగా అంత లెందీగా వచ్చేసింది. మనకి లంగా ఎప్పుడు కూడా పైకి ఉండకూడదు, అలా అని మరీ టూ లెందీగా కూడా ఉండకూడదు. కరెక్ట్ గా ఫ్లోర్ టచ్ అయ్యేలాగా ఉంటే మనం చెప్పులు వేసుకున్న తర్వాత అప్పుడు లుక్ చూడడానికి బాగుంటుంది. ఇప్పుడు చూస్తున్నారు కదా, నేను ఎంత పైకి లేపినా కాళ్ళు అది మొత్తం కిందనే ఇలా ఉంటుంది. అలా అయితే మనం ఇల్లు అంతా ఊడ్చేస్తూ ఉంటాం అనమాట లంగా వేసుకొని. అంటే ఇల్లు అనే కాదులేండి, ఎక్కడికి వెళ్తే అక్కడ మొత్తం ఊడ్చేస్తూ ఉంటాము. సో దీనికి కొంచెము హైట్ తగ్గించాలి. పైన సైడ్ ఆల్రెడీ బెల్ట్ వేశారు కాబట్టి అక్కడ మనం ఏమీ తగ్గించలేము. సో ఓన్లీ ఆప్షన్ ఎక్కడ ఉంది అంటే కింద సైడ్. బట్ కింద సైడ్ కూడా ఆ రెండు బార్డర్స్ పర్ఫెక్ట్ గా అటాచ్ అయ్యి డిజైన్ అంతా కూడా బాగుంది కాబట్టి ఆ కింద ఓన్లీ మడిచి కుడితే మళ్ళీ ఆ బార్డర్ అంతా కట్ ఆఫ్, I mean కొంచెం ఇట్లా లుక్ అంత బాగోదు అని అనిపించింది అనమాట. సో అప్పుడు వచ్చిన ఐడియా ఏంటంటే ఫిల్ట్ వేయడము. అంటే మనకి ఇదివరకు చిన్నప్పుడు మన చిన్నప్పుడు ఇట్లా ఫిల్ట్ వేసి కుట్టిస్తారు కదా పిల్లలకి, అంటే వాళ్ళు ఎదుగుతారు అప్పుడు కావాలంటే కుట్లిప్పుకోవచ్చు అని మన పట్టు లంగాలకి వాటికి ఇలా ఫిల్టర్ లాగా వేయించి కుట్టిస్తారు కదా, కొద్దిగా మడిచి కుట్టి. సో అలా వేద్దాము అని చెప్పి ఆ బార్డర్ ని డిస్టర్బ్ కాకుండా బార్డర్ కూడా ఆ మొత్తం ఫినిష్ అయిన తర్వాత పైన ఉన్న ఆ బ్లాక్ డిజైన్ లో ఫిల్ట్ లాగా ఇలాగా కొంచెం ఆ చూసుకున్నా అనమాట, ఒక వేల్లో సెకండ్ లైన్ అంతా అని చెప్పి. ఎందుకంటే అది కరెక్ట్ ఈక్వల్ లెంత్ లో మొత్తం లంగా అంతా రావాలి కాబట్టి ముందు ఒకసారి ఎంత వరకు ఫోల్డ్ చేస్తే సరిపోతుందో ఒకసారి చూసుకొని అలాగా ఫిల్ట్ లాగా స్టిచ్ చేసేసాను. మా చిన్నప్పుడు అంతా లంగాలు కానీ గౌన్లు కానీ ఏం కుట్టించినా సరే ఖచ్చితంగా వాటికి ఫిల్ట్ ఉండేది. పట్టు లంగాలకైతే ఇంకా అసలు చెప్ప అవసరం లేదు, ఓ రెండు ఫిల్ట్ల దాకా కూడా ఉండేవి అనమాట. ఎందుకంటే కొద్దిగా ఎదిగిన తర్వాత ఒక ఫిల్ట్ తీయడం, ఇంకా ఎదిగిన తర్వాత ఇంకో ఫిల్ట్ తీయడం, అలాగా స్టెప్పులు స్టెప్పులు వారి ఫిల్ట్లు కూడా ఉండేవి. సో నాకు ఈ ఫిల్ట్ వేస్తున్నప్పుడు నాకు అదే గుర్తొచ్చింది అనమాట. యాక్చువల్లీ మేమైతే ఫిల్ట్ అంటాము, మరి వాటిని మీరేమన్నా అంటే మీ ప్రాంతంలో అంటే ఒక్కొక్క ఏరియాలో ఒక్కొక్కలాగా అంటారు కదా, సో మీరేమంటారు అన్నది డెఫినెట్ గా కమెంట్ సెక్షన్ లో షేర్ చేసుకోండి. అండ్ అలాగే మీ చిన్నప్పుడు మీ అమ్మమ్మలు నానమ్మలు మీకు బట్టలు కుట్టించినప్పుడు మీకు అలాగే ఫిల్ట్లు వేయించేవారా? అండ్ అలాగే ఇంట్లో పెద్ద కూతురు ఉందనుకోండి, మళ్ళీ చిన్న కూతురు కూడా సరిపోవాలి అని చెప్పి అలా కూడా బట్టలు కుట్టించేవారు. ఎందుకంటే మనము ఎక్స్చేంజ్ చేసుకుని వేసుకుంటూ ఉంటాం కదా, ఎక్స్చేంజ్ కూడా కాదు, మనం పొడుగు అయిన తర్వాత ఆ బట్టలన్నీ అంటే మంచి పట్టు లంగాలు అవన్నీ ఇదివరకు చాలా కాస్ట్లీ ఉండేవి అండ్ క్వాలిటీ కూడా చాలా బాగుండేవి కదా, త్వరగా పాడయ్యేవి కాదు. అవన్నీ మళ్ళీ నెక్స్ట్ మన సిబ్లింగ్స్ కి ఇచ్చేవాళ్ళు కదా. సో అలాగా ఈ ఫిల్ట్ వేస్తున్న సేపు ఆ పాత జ్ఞాపకాలన్నీ ఒకసారి గుర్తొచ్చినాయి. అండ్ ఇలా ఫిల్ట్ వేసేటప్పుడు మనం గుర్తు పెట్టుకోవాల్సిన పాయింట్స్ ఏంటంటే బార్డర్ ఎక్కడా కూడా డిస్టర్బ్ కాకూడదు, ఎందుకంటే బార్డర్ని బట్టే లుక్ వస్తుంది కాబట్టి. అండ్ అలాగే పైన సైడ్ కూడా ఏదైనా జస్ట్ బుటీస్ లాగా కానివ్వండి, ప్లెయిన్ గా కానీ ఉందనుకోండి, స్టిచ్ ఎక్కడైతే కనపడదో అలాంటి ప్లేస్ లో మనం ఇలా మడత పెట్టి స్టిచ్ వేసుకోవడం బెటర్. ఇప్పుడు నేను తీసుకున్న ఈ లంగాకైతే మొత్తం ఆల్ ఓవర్ అంతా డిజైనే ఉంది కాబట్టి బార్డర్ ని మాత్రం డిస్టర్బ్ చేయకుండా దాని పైన మటుకు వేసేసా. ఇంకా అసలు స్టిచ్ కూడా కనిపించలేదు అనమాట. నేను మొత్తం మీకు కుట్టిన తర్వాత చూపిస్తాను ఉండండి క్లియర్ గా. ఇదిగోండి మొత్తం స్టిచ్ చేసిన తర్వాత ఇలా వచ్చింది లంగా. ఇదిగోండి ఈ పార్ట్ లో స్టిచ్ వేసాను అనమాట, మొత్తం ఆల్ ఓవర్ అంతా సేమ్ ఈక్వల్ లెంత్ వచ్చేలాగా. దీనికైతే ఆల్రెడీ క్రష్డ్ మెటీరియల్ కాబట్టి ఆ స్టిచ్ కూడా ఏమీ కనిపించట్లేదు. ఇన్ కేస్ మీది నార్మల్ లంగా ఒకవేళ ఉబ్బుగా వచ్చింది అనుకుంటే ఒకసారి ఐరన్ చేసుకుంటే ఫ్లాట్ గా వచ్చేస్తుంది మొత్తం నీట్ గా. అండ్ ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత అయితే లెంత్ కూడా పర్ఫెక్ట్ గా సరిపోయిందండి. అంటే కొంచెం కిందికి ఉండాలన్నమాట, ఎందుకంటే మనం చెప్పులు కానీ హీల్స్ కానీ వేసుకున్నప్పుడు కొంచెం లంగా పైకి వస్తుంది కాబట్టి ఆ ఎంత హైట్ హీల్ మనం వేసుకుంటాము అనే దాన్ని బట్టి కరెక్ట్ గా అంత హైట్ పెరిగే అంత హైట్ వరకు వచ్చేలాగా లంగా కొలుచుకొని కుట్టుకుంటే పర్ఫెక్ట్ గా వస్తుంది. సో నేను స్టిచ్ చేసుకున్నది అయితే పర్ఫెక్ట్ గా వచ్చింది.
లంగా అయితే రెడీ అయిపోయింది అండ్ అలాగే బ్లౌజ్ కూడా రెడీ అయిపోయింది. ఇంకా మిగిలింది ఏంటండి, చున్నీయే కదా, ఓణి కావాలి. సో ఓణి కూడా మనకి ఇది black and red colour combination కాబట్టి ఓణి ఇలాగా రెడ్ కలర్ లో తీసుకున్నా అనమాట. మొత్తం ఇలా మనకి కట్ వర్క్ లాగా వస్తది కదా, ఈ ఓణీలు చాలా మటుకే వస్తున్నాయిలేండి. ఏ ఓణికైనా సరే ఇలా బార్డర్ ఉన్నది తీసుకుంటే లుక్ చాలా బాగా వస్తుంది అనమాట. ఎందుకంటే మనం స్టెప్స్ పెట్టి కడతాము అండ్ లంగాకి ఇలా వస్తుంది కాబట్టి వి షేప్ లో మనకి బార్డర్ ఉన్న ఓణీలు ఎప్పుడు కూడా లుక్ ని బాగా ఎన్హాన్స్ చేస్తాయి. సో ఇది మంచి ఇట్లా జార్జెట్ ఓణి అనమాట. సో ఈ జార్జెట్ ఓణికి ఇలాగా స్కాలప్ బార్డర్ లాగా వచ్చి ఇదంతా గోల్డ్ థ్రెడ్ తో ఇలాగ వస్తున్నాయి కదా చున్నీలు, అలాంటి చున్నీ. అంటే చున్నీ అంటే మళ్ళీ లెంత్ తక్కువ ఉంటుందండి, మనం ఓణి అని తీసుకోవాలి. ఓణి అయితేనే మనకి పర్ఫెక్ట్ లెంత్ లో వస్తుంది అనమాట. సో అలాగా రెడ్ కలర్ ఓణి అయితే సెట్ చేసా. ఇంకా మొత్తానికి ఇవన్నీ వేసుకుంటే ఎలా ఉంటుందో చూసేద్దరు కానీ. అన్నట్టు చెప్పడం మర్చిపోయానండి, ఏ లంగాకైనా సరే లోపల can can వేసుకుంటే ఇంకా ఫ్లేర్ బాగా కనిపిస్తుంది, కొంచెం ఇట్లా బుట్టలాగా వస్తుంది కదా. సో అలా ప్రతి లంగాకి మనం can can వేయించి కుట్టించుకునే కన్నా కూడా ఒక శారీ పెట్టికోట్ కి ఇలా can can వేసుకొని స్టిచ్ చేసుకున్నాం అనుకోండి, ఇదే అన్ని లంగాల పైకి వేసేసుకోవచ్చు. సో నేను ఇది డిఐవై చేసుకున్న లంగానే, ఇది ఆల్రెడీ మన ఛానల్లో వీడియో కూడా పోస్ట్ చేశాను. ఇన్ కేస్ మీకు కావాలి అనుకుంటే ఆ వీడియో లింక్ డిస్క్రిప్షన్ లో ఇచ్చేస్తా, ఒకసారి చెక్ చేసేయండి. ఇలా can can కూడా టూ స్టెప్స్ లాగా వేసా అనమాట, బ్లా బాక్స్ ప్లీట్స్ లాగా పెట్టేసి టూ స్టెప్స్ లాగా వేసాం కాబట్టి మంచిగా ఫ్లేర్ కూడా బాగా కనిపిస్తుంది అనమాట. నార్మల్ స్కర్ట్ కైనా సరే లోపల can can ఉంటే ఒకలాంటి లుక్ ఉంటది, లేకపోతే ఒకలాంటి లుక్ ఉంటది. ఇది చేసి కూడా చాలా అయిందండి. మోస్ట్లీ డార్క్ కలర్ అయితే బెటర్ కదా అని ఒక డార్క్ కలర్ పెట్టికోట్ కి నేను ఇలాగా రెడీ చేసుకున్నాను. సో ఇదే వేసుకుంటాను ప్రతి స్కర్ట్ పైకి. బయట మనం can can skirt తీసుకుంటే మినిమం ఫైవ్ హండ్రెడ్ రూపీస్ కన్నా ఎక్కువే ఉంటుందండి, బట్ మనమే చేసుకుంటే చాలా తక్కువలో అయిపోతుంది. And here is the final look అండి. ఇదిగోండి వేసుకుంటే ఇలా ఉంది. నాకైతే భలే బాగా నచ్చిందండి. And I love this colour combination. లంగా అంతా డిజైన్ వచ్చి plain chunni with border look కూడా చాలా బాగా వచ్చింది. అండ్ అలాగే బ్లౌజ్ లో కూడా black and red colour combination లో తీసుకున్నాం కదా, బాడీకి బ్లాక్ అండ్ హ్యాండ్స్ కి రెడ్ కలర్ లో. సో అది కూడా పర్ఫెక్ట్ గా సెట్ అయినట్లుగా అనిపించింది. సో నాకైతే బాగా నచ్చింది. మరి మీకు ఎలా అనిపించింది డెఫినెట్ గా కమెంట్ సెక్షన్ లో షేర్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. సో ఫైనల్లీ ఈ బతుకమ్మ సెలబ్రేషన్స్ కి నాకైతే మంచి లంగా ఓణి సెట్ అయిపోయింది. సో మీ ఇంట్లో కూడా ఏదైనా యూజ్ చేయని శారీ అలాంటివి ఏమన్నా ఉంటే ఇలాగ ట్రాన్స్ఫార్మ్ చేసుకోండి, మంచి లుక్ అయితే వచ్చేస్తుంది. సో నా ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నా. That's it for today friends. See you all in another video. Till then take care and bye bye.